భక్తిని విద్య నేర్వబడి బాటను చూడుము ఉన్న ఊళ్ళలో. విద్య నేర్వడానికి కావలసింది శ్రద్ధ. చాలామంది పిల్లలు మారుమూల ప్రాంతాల నుంచి బస్సులలో లక్షల ఫీజులను కట్టి తల్లిదండ్రులను వదిలిపెట్టి దూరంగా చదివే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మా నాన్నల దగ్గర ఉండి ఉన్న ఊళ్ళలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రయత్నం చేస్తే ఆ డబ్బులన్నీ కూడా ఆ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ఈ 10 సంవత్సరాలు మన దగ్గర ప్రభుత్వం చక్కగా విద్యను అందిస్తున్నటువంటి తరుణంలో దాన్ని మనం వృధా చేస్తున్నాము. దాదాపు మన ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి నేటి ఉపాధ్యాయులంతా కూడా ఒకనాడు ప్రభుత్వ పాఠశాలలలో చదువుకున్నటువంటి వారే. భక్తిని విద్య నేర్వ బడిబాటను చూడుము ఉన్న ఊళ్ళలో, శక్తికి మించి ఖర్చుల విచారము చేయకు విద్య నేర్ప. 6వ తరగతికి 6.5 లక్షలు, 3.5 లక్షలు, 2.5 లక్షలు అవసరమా? స్టేట్ గవర్నమెంట్ విద్యా విధానంలో ఏ పాఠమైనా ఒకే రకంగా ఉంటుంది. కానీ కొన్ని చోట్ల ఏదో చెప్తున్నామని చెప్పి ఆపై తరగతుల విషయాలన్నింటినీ కూడా బోధిస్తూ విద్యార్థి శక్తికి మించి, ఐక్యూకు మించి చెప్పడం వల్ల కూడా విద్యార్థికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున శక్తికి మించి ఖర్చుల విచారము చేయకు విద్య నేర్ప, ఆసక్తిని చూపు మాబడికి చక్కగా బోధన చేయుమేము. మాబడి అంటే ప్రభుత్వపు బడి. మేము మద్దూరు ఆదర్శ పాఠశాల నుంచి ఏ పాఠశాలనైనా ప్రభుత్వ వ్యవస్థలో నడుస్తున్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా దాదాపు 20-30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి అద్భుతమైనటువంటి పాఠాలను చక్కగా విద్యార్థుల వైయక్తిక భేదాలను గమనిస్తూ పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలకే తల్లిదండ్రులు ప్రాధాన్యతనివ్వండి. ఆసక్తిని చూపు మాబడికి చక్కగా బోధన చేయు మేము, వైయక్తిక భేదముల్గనుచు ఓపిక తోడుగా నుండి మేధలో యుక్తిని పెంచు పద్ధతికి. మీ పిల్లవాడు ఏ విధంగా ఆలోచించాలి అనేటువంటి స్థితిని సృష్టించి వానిలో వైయక్తిక భేదాలు అంటే అందరూ పిల్లలు సమానంగా ఉండరు. మీరు 3 లక్షల ఖర్చు పెట్టి ఎక్కడో ఒక మిషన్లో వేస్తే ఆ మిషన్ నుంచి బయటికి ఒక చక్కగా విద్య నేర్చుకొని వస్తాడనుకోవడం కొన్ని సందర్భాలలో భ్రమనే అవుతుంది.
వైయుక్తిని పెంచు పద్ధతికి ఓర్మిని చూపక గుర్తెరింగి మే వ్యక్తము చేయు మాట విని అందగరమ్ము ప్రభుత్వ విద్యలన్. మా ఈ భావాలను మేము ఈ విధంగా పాటలలో, పద్యాలలో రకరకాల భావాలుగా మేము చెప్తున్నా కూడా తల్లిదండ్రులు కొందరు ఇంకా ఏదో ఉంది అనేటువంటి భ్రమలో ఉన్నారు. కావున మీ సమీపంలో ఉన్నటువంటి చక్కటి పాఠశాలలను, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ప్రతిభను, అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా వసతులను గుర్తించండి. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను చేర్చండి. తద్వారా విద్యార్థి యొక్క ప్రగతికి బాటలు వేస్తూ విద్యార్థి బాల్యంలో ముఖ్యంగా తల్లిదండ్రుల వద్ద ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి అలా మానసికంగా హాస్టళ్లలో ఉండి కుంగిపోయే పిల్లలను బలవంతంగా పంపి అక్కడ బాధ పెట్టకండి. మీ ఇంట్లోనే ఉంచి కనీసం వారంలో ఒకసారి మీ పిల్లలతో గడిపే ప్రయత్నం చేస్తూ అటు ప్రభుత్వం ఇంత ఖర్చులు పెడుతున్నప్పుడు వీటిని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. నేను చెప్పిన దానిలో సత్యము ఉంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేపే మీరు ప్రభుత్వ పాఠశాలల వైపు ప్రయాణిస్తారు. ఇది మద్దూరు ఆదర్శ పాఠశాల నుంచి ఒక ఉపాధ్యాయుడు తల్లిదండ్రుల యొక్క శ్రేయోభిలాషిగా చెబుతున్న ఈ మాటను అందరూ వినండి. జై బడి బాట.